నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వారు. జగన్ ఇచ్చిన ధైర్యం, జగన్ ఎవరికి ధైర్యం ఇచ్చారు, జగన్కి ఎవరు ధైర్యం ఇస్తున్నారు అనేది కూడా ఇప్పుడు చూద్దాం మనం. ఇక దాదాపు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని పొందిన వైసీపీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. ఆ తర్వాత కూడా ఎన్నో ఎన్నో ఆటుపోట్లను అయితే ఎదుర్కొంది. కార్యకర్తల మీద దాడులు, అదేవిధంగా గతంలో చేసిన 2019 నుంచి చేసిన 24 వరకు చేసిన అన్నింటిలో కూడా ఇప్పుడు వచ్చిన కూటమి అంతా కూడా బయట పెడతా ఉండడం, కమిటీల మీద సిఫార్సు చేయడం, అదేవిధంగా శ్వేతపత్రాలను అయితే ఇటు కూటమి నేతలు దాదాపు కూడా విడుదల చేయడం అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ అంతా నేపథ్యంలో జగన్కి ఓటమి గల కారణాలన్నింటినీ కూడా అందరూ విశ్లేషించుకుంటున్నారు. ఒక పక్క విజయమ్మ అని, షర్మిల అని, ఆ తర్వాత నేతలే, నమ్మిన నేతలే ఈ విధంగా మోసం చేశారంటూ కూడా దాదాపు చాలామంది నేతలు కూడా కార్యకర్తలు కూడా విశ్లేషించుకుంటున్నారు. సో ఫస్ట్ కేడర్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారంటూ కూడా చాలామంది, అంటే ఇక్కడ లోకల్గా అదేవిధంగా కింది కేడర్లో జరుగుతున్న దాన్ని జగన్మోహన్ రెడ్డికి చేరవేసే ప్రయత్నం చేయలేదు అంటూ కూడా కార్యకర్తలు అయితే విశ్లేషించుకుంటున్నట్లు కూడా చాలా వార్తలు కూడా ప్రచురమయ్యాయి. సో ఇదే నేపథ్యంలోనే జగన్ కూడా ఇదంతా తెలుసుకుని రియలైజ్ అయ్యి ఇప్పుడు జనంలో ఉండాలని కూడా నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దాదాపు కూడా ఆయన్ని నమ్మకం మీద, ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలకి మళ్ళీ ఇచ్చేందుకు కూడా ఇప్పుడు జనం బాట పట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో జగన్ ఖచ్చితంగా జగన్ బాట, జగన్ కూడా జనం బాట పట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దీనికి ఎగ్జాంపుల్ మొన్న వెళ్ళిన పులివెందులో కూడా జనం ఏ విధంగా ఆయనకి నీరాజనాలు పలికారో చూసాం. దాదాపు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్కి బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత కూడా సీఎం సీఎం అంటూ నినాదాలు చేసి, అదేవిధంగా జై జగన్ జై జగన్ అంటూ కూడా ఏ విధంగా పెద్ద ఎత్తున ఘన స్వాగతాలు పలికారో మనందరూ కూడా విజువల్స్లో మనం చూసాం. సో ఇదే నేపథ్యంలో అదేవిధంగా మళ్ళీ మనం పులివెందుల వెళ్ళినప్పుడు కూడా పులివెందులో చాలామంది కూడా జగన్ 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 అంటూ సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తారు. ఆ తర్వాత నెల్లూరు వెళ్ళిన తర్వాత నెల్లూరులో కూడా పిల్లల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా నెల్లూరులో కూడా ప్రెస్ మీట్ వెనకాల కానీ ఆ సరౌండింగ్స్లో కానీ పూర్తిగా జైలు దగ్గర కానీ చాలామంది నేతలు కూడా జగన్ వెంటే ఉన్నారు. సో జగన్కి ధైర్యం చెప్తున్నట్లు కూడా వాళ్ళు ఉంటున్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఇదే నేపథ్యంలోనే జగన్ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా జనం బాట పట్టాలి, జనం నాతో ఉన్నారు కాబట్టి నేను కూడా జనంతో ఉంటానంటూ కూడా జగన్ కూడా నిర్ణయించుకొని ఇప్పుడు జనం బాట పడుతున్నట్లు కూడా జగన్ ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే కార్యకర్తలకు కూడా పూర్తిగా అండగా ఉంటానంటూ కూడా, అంటే first cadre, second cadre, third cadre, so పూర్తిగా కార్యకర్తలకు కూడా అండగా ఉంటానంటూ కూడా జగన్ చెప్తున్నారు. ఎవరైతే దాదాపు కూడా దాడుల్లో పాల్పడ్డారో, దాడులకి గురయ్యారో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా వెళ్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ కూడా జగన్ వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత ఇక ఎవరైతే నాయకులు కూటమిని ఎవరైతే కలుస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా విశ్లేషణ, వాళ్ళ మీద కూడా విశ్లేషణ చేస్తున్నారు. సో ఇటు కూటమిలో కానీ అటు బీజేపీలో కానీ ఎవరైతే వెళ్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయో వాళ్ళను కూడా పిలిపించుకొని ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నామంటూ కూడా ఇదంతా విశ్లేషణ చేసుకొని ఆ తర్వాత జనంలో కూడా నేనున్నాను అనే అభయాన్ని కూడా ఇస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే 2019 నుంచి 2024 వరకు జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, లేదంటే వైసీపీ కార్యకర్తల మీద, అదేవిధంగా వైసీపీ నాయకుల మీద చేసిన, వైసీపీ నాయకులు వీళ్ళంతా చేసిన అక్రమాల మీద ఇటు కూటమి నేతలు కూడా ఏవైతే కేసులు పెడుతున్నారో ఆ కేసులన్నింటిలో కూడా ఇటు కొత్త అధికారులు న్యాయవాదులు కూడా రావడంతోనే ఇక 41A అన్నిట్లు కూడా అమలు చేస్తూ ఉన్నారు. సో న్యాయవాదులు కూడా సో ఒక్కొక్కరు కూడా కేసులు భయంతో జైలు పడబడుతున్నారు. అదేవిధంగా ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా తెచ్చుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపు కూడా అటు కొడాలి నాని, ఇటు చాలామంది సజ్జల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక దేవినేని అవినాష్ కానీ ఈ విధంగా ఒక్కొక్కరు కూడా అటు జోగి రమేష్ వీళ్ళందరి పేర్లు కూడా వినిపిస్తున్న క్రమంలో jagan వాళ్ళకి ప్లస్ అదేవిధంగా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకి సెకండ్ కేడర్ వాడికి కూడా అండగా ఉంటూ మీరేం టెన్షన్ పడొద్దు, నేనున్నానంటూ కూడా jagan వాళ్ళకి చెప్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో ఇక jagan ఈ విధంగా అయితే ప్రజలకు కూడా అంటే ఇక 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఇక వెళ్ళిపోతారు, కేంద్రానికి వెళ్ళిపోతారు, లేదా బెంగళూరు వెళ్ళిపోతారు, బెంగళూరులో ఉంటారు. ఇక వైసీపీ పార్టీ పూర్తిగా అంతమైపోతుందన్న ప్రచారాలు ఏవైతే వస్తున్నాయో, జనం కూడా ఏవైతే మాట్లాడుకుంటున్నారో వాటన్నిటిని కూడా చెక్ పెట్టి జనంతో నేను ఉంటాను, జనం పాట పడతాను, మళ్ళీ పరామర్శిస్తాను. మళ్ళీ ఎప్పుడైతే 2019కి ముందు jagan పరామర్శ చేశారో, పాదయాత్ర చేశారో, అదేవిధంగా ఇప్పుడు కూడా జనాన్ని పరామర్శించి ఎవరైతే కూటమి దాడుల్లో ఎవరైతే బలైపోయారో వాళ్ళందరినీ కూడా పరామర్శించి, అదేవిధంగా ఎవరైతే వైసీపీ 11 సీట్లు మాత్రమే కైవసం చేసుకుంది అంటూ కూడా డీలా పడిపోయారో, ఓడిపోయిందని డీలా పడ్డారో వాళ్ళందరూ కూడా పరామర్శించేందుకు, వాళ్ళందరితో కూడా మమేకమయ్యేందుకు కూడా jagan mohan reddy సిద్ధమైనట్లు తెలుస్తుంది. సో ఇదే పార్టీ ఆ యొక్క కేడర్కి అటు కార్యకర్తలకు కూడా jagan ఇచ్చిన ధైర్యంగా, jagan ఇచ్చిన మరొక అండా అని కూడా చెప్పుకోవచ్చు. సో నేనున్నాను అనే అండ jagan కార్యకర్తలు కూడా ఇస్తున్నట్లు తెలుస్తూ ఉంది. Stay with us.